ఫ్రెండ్స్, మేమైతే ముంజులు కొట్టుకుంటానికి వచ్చాం. ఇక్కడ ముంజులు కొట్టాలి, ఇంకా కొట్టలేదు, తినాలి.
తిన్నావేంది? ఆకలైందా? కొరుకు తిన్నావా?
ఎక్కడానికి కుస్తీ పట్ల పడుతున్న జశ్వంత్ ఎక్కుతాడు ఎక్కడో చూద్దాం.
అదిగో వచ్చాడు.
వేరే కర్ర వచ్చింది తాడు. First time fail, second time try చేయండి జశ్వంత్ గారు. అయ్యో, second time fail, third time try చేయండి.
ఇక్కడైతే బాగుంది.
బాగుందా? సరే, మాతో పాటు రోజురా, కాపలాక్కుంటాడట 10 రోజులు రోజురా.
ఆడకు రామంటారా? నువ్వు పెద్ద పని ఎవడొస్తాడు రా? అంత ఎత్తున ఎవడెత్తాడు నిన్ను?
ఆడెవడు గెల్ల కాయ రాలితే మాయ.
అన్న, పెసలు కూడా ఒక లైన్ వేయొచ్చు కదన్న, భలే రేటు ఉన్నాయి పెసలు.
అదిగో పెసలు చల్లించారు.
ఎవరు?
చీకటి పెట్టి.
ఎక్కడ? నేను బిక్కున్న పోతాను.
అదిగో.
అయ్యానా?
వదిలేసారు.
ఏం రేట్ లేవేమే?
కాయలేదు.
కాయలేదా?
దోలు తీరింది నీకు.
ఇది ఎప్పటి నుంచో ఉంది.
అది ఎప్పటి నుంచి?
నెత్తిన పడుద్దాము. ఒరే, పక్క జరుగు విహంత్. ఓయమ్మ, కోసిడ్రా, ఊడిందిరా. ఆ కత్తి అక్కడ ఇరుకుపోయింది. బాగా డెవలప్ అయిపోయారు.
ఆడ ఇంకొక గెల ఉందిరా.
సూపర్.
నాకెత్తావా మాయా?
ఎత్తానికే కొడుతున్నాడమ్మా అని ఇసుకలో ఎత్తను నన్ను.
నేను బొమ్మని.
మామిడి బొమ్మలు తెచ్చుకొని ఆడుకుంటాడు. కత్తికి దూరంగా ఉండు, కత్తి మీద పడిద్ది. తిరుగు.
మనం వచ్చేసాం.
ఇదంతా మా చేను.
ఇదంతా మా చైనే.
ఇదంతా మా చేనే. మినుమేసం పంట.
ఏలు కట్టే.
ఇది చూడు.
ఏం తప్పంటే?
ఏమైంది?
ఏలు కట్టే.
అమ్మో, జాగ్రత్త ఏమైనట్టయితే మా ఆయన్ని.
సన్నగా.
ఎర్రగా ఉన్నాయి భలేగా.
సన్నగా.
కండగలదా?
పోతుంది.
ఆహా. ఇంతవరకు కోయలేదు అనుకుంటే ఎప్పుడు మనం ఇలా ఇవన్నీ. ప్రసాద్ మాయ మాత్రం బాగా బుక్ చేసుకుంటే.
ఇంకా దీనికి అట్లా అది బాగుండేది అయితే.
అయ్యో ఇట్ట పడ్డాడు మొత్తం ఎగిరిపోయినాయి. జస్ట్ అట్ట హోల్డ్ చేయడం. ఇది దీంట్లో ఇంక కంప్లీట్ అవ్వలేదురా. అయ్యో బట్టలు నిండా పోతున్నాయి, బట్టలు మరకలైపోతాయి. ఆ వదిన ఇక్కడే ఉంది, రమ్మంటే పోయిద్దేమో. ఎవరి గొడ్డు వస్తున్నాయి అన్న ఇక్కడ వేసి చట్టడం ముందు చిల్లు పెట్టేసింది మన. ఏ విహాంత్ గడు ఎంజాయ్ చేస్తున్నాడు రా, రానంటే రానన్నాడు. నువ్వు కూడా తినే, ఇంకేముంది కంగారు. లేత ముంజులన్నా ఇంకా ముదరాల.
కొట్టేసినాక అంటే
గొడ్డు వస్తున్నాయి అన్నాడ.
గొడ్డు కాదు.
గొడ్డు గొడ్డే అల్తా అడిగానా వస్తున్నాయి అదే మ్యాటర్ అయిపోయి తినేసారే తల్లి.
మంచి ముంజరా, మంచి ముంజ.
మీ నాన్న ఇందాక కూడా ఇదే అన్నాడు రే, మీ నాన్న మాట నమ్మడం లేదు.
మంచిదేలే. నాకైతే పర్లేదు,
అరే మొత్తం ఏంద్ర ముంజంత సగం కోసేసావు గణేష్గా.
మంచిది ఇది.
మంచిదే పోడా.
ఏ ఇది ముదిరిందిరా గణేష్గా, ముదిరింది బాగా.
తేడ్రా గణేష్ కూడా అంటే వెళ్ళిపోయాడంట్రా వాళ్ళమ్మ.
ఆడెళ్ళి రే నువ్వేదంటవా ఇక్కడ వాయినాలు కూర్చున్నట్టు నలుగురు కూర్చుని ఒకళ్ళం కాదు.
తాడెక్కి ముంచి వరకు వచ్చాడు, ఒకడు కాడలేడు.
కండగల్లగా.
ఇది మనం తొట్టు తొలముర కోసిందే బాలంతే.
ఇద్దరు చేత.
ఆడుకొని తీసుకొచ్చుకోవాలి ఆ మిషన్ కదా ఈ మిషన్ అనే తడిసిపోద్దాను కానీ మనకొచ్చిద్దా?
నెత్తి పగిలిపోతుందా?
వేడి వేడి ముందుకెళ్ళండి ఎక్కడ.